మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని, సకల దుష్టత్వముల నుండి మిమ్మల్ని తొలగించి మిమ్మల్ని భద్రపరచగలిగినటువంటి దేవుని వాక్యాన్ని, ప్రార్థనని మానక తప్పక ధ్యానిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి జీవితంలో మీ సమస్యలన్నిటి నుండి మిమ్మల్ని విడిపించి సర్వ సమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియదేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము నిమిత్తమై తన్ను హింసించిన వారిని కూడా ప్రేమించినటువంటి దేవుడు. ఈ ఒక్క మాటని క్షుణ్ణంగా పరిశీలించి యేసుక్రీస్తు ప్రభువు ఆయనలో ఉన్నటువంటి లోతైన ప్రేమను అర్థం చేసుకోవడానికి గనక ప్రయత్నం చేసినట్లయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపులుగా వచ్చిరి. పన్నెండు మందిలో యూదా అనబడిన వారి కంటే ముందుగా నడిచి యేసు నొద్దకు యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా అని మనతో అనగా, ఆయన చుట్టూ ఉన్న వారు జరగబోవు దానిని చూచి, ప్రభువా, కత్తితో నరుకుదమా అని ఆయన అడిగిరి. అంతలో వారిలో ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని కుడి చెవిని తెగ నరికెను. అయితే యేసు ఈ మట్టుకు తాలుడని చెప్పి వాని చెవిని ముట్టి బాగు చేసెను. ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూలోకం మీదకి పంపబడినటువంటి తర్వాత, అంటే ప్రజలందరి కొరకు, మానవాళ్ళందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఒక క్రయధనముగా అప్పగింపబడాలి, ఆయన మరణించాలి, తర్వాత మరణాన్ని జయించి మూడవ దినమున తిరిగి లేవాలి, సజీవుల లెక్కలలో ఉండాలి. తరువాత తన శిష్యులైనటువంటి వారికి, ప్రేమింపబడినటువంటి వారికి, తనను ఎవరైతే దేవుడిగా అంగీకరించారో, ఎవరైతే తనను వెంబడించారో వాళ్లకు కనబడి తరువాత మేఘారుడై తండ్రి సన్నిధికి చేరాలి అన్నటువంటి ఆ చిత్తము, ఆ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి ఈ భూలోకం మీదకి వచ్చాడు అన్నటువంటి విషయం క్రైస్తవులందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి లోతైన గుణం క్షమాగుణం.
ఆ గుణాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ప్రధాన యాజకుని దాసుడు ఒకడున్నాడు. వాడు ఏం చేశాడని అంటే, ఎప్పుడైతే ఈ పన్నెండు మందిలో ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఆయన్ని ముద్దు పెట్టుకున్న తర్వాత ఆయన్ని మీరు వచ్చి పట్టుకోండి అన్నటువంటి ఒక సైన్ని ఆ జనాలతో, జనగుంపుతో, ఆ సమాజంతో చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి వీళ్ళ దగ్గర ఏదైనా ఉంది అని అంటే ఇస్కరియోతు యూదానే. అతన్ని ఉపయోగించుకుని యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి ఓ ప్రధాన యాజకుని దాసుడు, ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు పేతురు గారు తన వరలో ఉన్నటువంటి కత్తిని తీసి ఆ ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని చెవిని తెగ నరికినటువంటి స్థితిని బైబిల్లో క్లియర్గా చూస్తున్నాం. కానీ ఇక్కడ విషయాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రధాన యాజకుని దాసుని కొట్టలేదు, తిట్టలేదు. కానీ అతని ఏదైతే తన శరీర భాగంలో ఉన్నటువంటి ఒక అవయవము గాయానికి గురైందో దాన్ని ముట్టి స్వస్థపరిచాడంట. ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి, యేసుక్రీస్తు ప్రభువారి మీద గాయాన్ని వేయడానికి, యేసుక్రీస్తు ప్రభువారిని హింసించడానికి ఒక దాసుడు బయలుదేరి వచ్చినప్పుడు ఆ దాసుణ్ణి గాయపరిచినటువంటి పరిస్థితిని యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిష్యులు ఆ దాసుని గాయ గాయపరిచినటువంటి పరిస్థితిని మనం గనక గమనించినట్లయితే, కానీ యేసుక్రీస్తు ప్రభువారు గాయపరిచిన గాయపరచబడినటువంటి ఆ వ్యక్తిని దగ్గరికి తీసుకుని అతన్ని ముట్టి స్వస్థపరిచాడంట. గాయాలు చేయడానికి వచ్చినటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు గాయపరిస్తే, కానీ యేసుక్రీస్తు ప్రభు వాడి దగ్గర చేర్చి వాడి గాయాన్ని మాన్పాడంట. ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నన్ను కాపాడాలి, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నా జీవితంలో నాకు కలిగినటువంటి ఈ భయంకరమైనటువంటి ఉపద్రవాల నుండి నన్ను తప్పించాలి అన్నటువంటి ఆలోచన కలిగి ముందు కొనసాగిపోతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన్ని పట్టుకోవడానికి వచ్చిన వ్యక్తిని కనికరించినటువంటి దేవుడు ఆయనే కావాలని, ఆయనే సహాయం చేయాలని ఆయన పాదాల చెంత కన్నీరు కారుస్తున్న నిన్ను దాటిపోతాడా? ఈ ఒక్క ప్రేమ గుణాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి మీద నిందలు మనం వేయం. నా జీవితంలో ఇది జరగడానికి కలిగిన కారణం నువ్వే ప్రభువా, నువ్వే చేసావంతా, నీ వల్లే జరిగిందంతా, ఇదిగో నీ వల్లే నేను నష్టపోయాను, ఎక్కడున్నావు నువ్వు అసలు, నువ్వు లేవు అన్నటువంటి మాటను మనం పలకం. యేసుక్రీస్తు ప్రభు వారి మనసు ప్రేమ కలిగినటువంటి మనసు, ఆయన గుణం క్షమాగుణం. మనం క్షమించలేము అవతల వాళ్ళనే, మనం ప్రేమించలేము అవతల వాళ్ళనే, అవతల వాళ్ళ దాకా అవసరం లేదు, ఇంట్లో వాళ్ళనే ప్రేమించలేము మనం.
అవతల వ్యక్తి మనిషిని మనము ఏ రకంగానైనా సరే మన ప్రేమ చేతితో వాళ్ళని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి అన్నటువంటి విషయాన్ని పెద్దలు చెప్తుంటారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది, సెట్ మారింది. ఎట్లా అంటే మనం మనిషికి చిరాకు తెప్పించి, మనిషిని ఇబ్బంది పెట్టి, లేనిపోని నాలుగైదు ఎక్స్ట్రా మాటలు యాడ్ చేసి ఆ మనిషిని చంపేయడమే కాకుండా ఆ మనిషిని మన దగ్గర నుంచి వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయేటట్లు కూడా ఈ దినాన్ని జనాలు చేయగలుగుతున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అనుకోనిగా నుంటే ఆ ప్రధాన యాజకుని చంపేసి ఉండేటువంటి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. కానీ ఆయన ఆ పని చేయలేదు. నీవు మనుషుల మీద ఆధారపడిన దానికంటే దేవుణ్ణి గాయపరిచి ఆయన్ని ఇంకొద్ది క్షణాల్లో హింసకు అప్పచెప్పబోతున్నటువంటి మనుషుల మీద జాలిపడినటువంటి దేవుణ్ణి నీవు గుర్తించలేనటువంటి అయోమయ స్థితిలో బ్రతుకుతున్నావేమో ప్రియ సహోదరి. ఈ దినాన నీ జీవితాలు బాగు నిమిత్తమై, నీ జీవితంలో యోగక్షేమం నిమిత్తమై, నీ జీవితంలో కన్నీరు నిమిత్తమై, కష్టము నిమిత్తమై నీ వైపు చూస్తున్నటువంటి దేవునికి నీవు ఇస్తున్నటువంటి ఆ టైం ఏంటి? నీవు ఇస్తున్నటువంటి మర్యాద ఏంటి? నీవు చూపిస్తున్నటువంటి విశ్వాసం ఏంటి? ఆయన్ని హింసించడానికి వచ్చిన వారిని కూడా ప్రేమించినటువంటి దేవుడు, ఆయన్ని గాయపరచడానికి వచ్చిన వారిని కూడా స్వస్థపరిచినటువంటి దేవుడు. కానీ ఇది నాన్న ఆయన నిన్ను గాయపరచలేదు. నీ తప్పిదమ్ముల నిమిత్తమైన గాయాలను ఎదుర్కొంటున్నావు, కానీ ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన ద్వేషించినా నిన్ను వెంబడిస్తున్నాడు. నీవు ఆయన లేడని చెప్పినా ఇంకా నిన్ను సజీవ లెక్కలో నిలిపి ఉన్నాడు. కానీ ప్రియ ప్రియ దేవుని సమాజమా, దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనకు అందుబాటులో ఉండగానే, దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తున్నటువంటి రోజుల్లోనే మనం దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. నిన్ను దేవుడు ఎంత మాత్రమూ కూడా త్రోసివేసే దేవుడు కాదు. తిరిగి ఆయన చెంతకురా, ఆయన ప్రేమను పొందుకో. లోకములో ఒక జ్యోతి వలె వెలుగుతూ ప్రకాశించవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మనవి చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, నిత్య నివాసి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మరొకసారి స్పష్టంగా అనుదిన దేవుని వాగ్దానంతో బిడ్డలందరితోనూ మాతోనూ నీవు మాట్లాడిన విధానముకై నీకు వందనాలు. నీ ప్రేమ, నీ క్షమాగుణాన్ని మాకు తెలియపరిచిన రీతిని బట్టి నీకు వందనాలు. ప్రభా, నీ వైపే చూస్తూ మా జీవితాల్లో ప్రభానైనా నూతన కార్యముల కోసము ప్రభా, జీవితంలో యోగక్షేమాల నిమిత్తమై భవిష్యత్తులో ప్రభానైనా పరిస్థితుల నిమిత్తమై జీవితాలు మారాలని మేము నీ వైపు చూస్తుండగా మమ్మల్ని నడిపించడానికి కలిగినటువంటి సమర్థుడవు, మమ్మల్ని లేవనెత్తడానికి పోషించడానికి కలిగినటువంటి సమర్థుడు అని మరొకసారి నీ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడండి. మరి ప్రభా బిడ్డల ప్రయాణ మార్గంలో తోడు నీడగా ఉండి కాపాడండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాల్ని సఫలీకృతం అనుగ్రహించండి. వివాహ సంబంధాల్లో మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడునుగాక. ఉద్యోగంలో ఎటువంటి ఒడిదుడుకులు ఆయన ఆటంకాలను యేసు పరిశుద్ధమైన నామములో లయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఇదిని దేవులతో బిడ్డలందరినీ నడిపించండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధములైనటువంటి దీవెనలతో బిడ్డల్ని తృప్తిపరచండి. సకల విధములైనటువంటి దుష్టత్వములను దూరపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. ఈ దినాల బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నా అందులో సఫలీకృత బిడ్డలకి కలుగును గాక. న్యాయపరమైనటువంటి తీర్పు బిడ్డల పక్షాన వచ్చి ఘన విజయము బిడ్డలకి కలుగును గాక. అయ్యానైనా ఆయా వివాహాలై గర్భఫలం లేనటువంటి స్థితిలో ఉన్న బిడ్డల జీవితాల్లో సంతాన భాగ్యము కలుగునుగాక ప్రభు. ఇతని దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రభు, సర్వ సమృద్ధిని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావానికి ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.